అధ్యక్ష ఇది లాస్ట్ టైం అసెంబ్లీలో కూడా నేను మాట్లాడటం ప్రభుత్వం చర్యలు తీసుకోవటం ఎవరైతే దోపిడీ చేశారో వాళ్ళలో కొంతమంది అరెస్ట్ కావటం ఇవన్నీ జరిగినాయి అధ్యక్ష నేనేమంటానంటే అల్టిమేట్గా మొత్తం ఎవిడెన్సెస్ అన్నీ నేనే ఇచ్చాను అధ్యక్ష లాస్ట్ టైం కూడా చూపించాను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అల్టిమేట్గా డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు ఆ ఆయన వాళ్ళు పోయి హైకోర్టు నుంచి ఒక డైరెక్షన్ తెచ్చారు అధ్యక్ష అంటే అది లీగల్గా ఆయన రెన్యువల్ ప్రాసెస్ చేయండి ఇల్లీగల్ మైనింగ్ మీద యాక్షన్ తీసుకోండి అయిపోయింది అధ్యక్ష నేను డిసెంబర్ పదహారు స్పాట్లోకి పోవటం సత్యాగ్రహంలో కూర్చోవటం వాళ్ళు పదిహేడు పద్దెనిమిది నైట్ నా మీదకి గిజరాల్ని రౌడీలను పంపించటం మిడ్ నైట్ నన్ను పంతొమ్మిది ఎర్లీ మార్నింగ్ లేపించటం ఇవన్నీ చూసాం అధ్యక్ష ఆగ్రహ నేను సాక్షాత్తు ప్రధానమంత్రి కార్యాలయానికి విత్ ఆల్ ఎవిడెన్సెస్ జిపిఎస్ మ్యాప్స్ లొకేషన్స్ ఆ స్టాక్స్ ఆ ట్రక్లు ఆ హిటాచీలు బ్లాస్టింగ్ మెటీరియల్ ఉన్న ఒక ట్రక్ ప్లాస్టింగ్ మెటీరియల్ ఉన్న ఒక గోడౌన్ ఇవన్నీ నేనేమి ఊరికే ఇవన్నీ మీకు చూపిస్తున్నాను అధ్యక్ష ఈ హిజ్రాల్ ఫోటో కూడా మా సిస్టర్స్ అనాలనో బ్రదర్స్ అనాలనో వాళ్ళది కూడా నేను ఫోటో అధ్యక్ష ఆమె ఎందుకు వచ్చిన తర్వాత వాళ్ళు ఏమి వచ్చి బొట్టు పెట్టి వెళ్ళినారు ఈ హిటాచీల దగ్గర నుంచి ఎంతెంత మెటీరియల్ ఉందో కూడా ఎన్ని జీపీఎస్ లొకేషన్స్ విత్ ఆల్ ఎవిడెన్సెస్ నేను పంపించాను అధ్యక్ష అల్టిమేట్గా నన్ను లిఫ్ట్ చేసారే కానీ ఇల్లీగల్ మైనింగ్ ఆపలేదు అధ్యక్ష డిసెంబర్ సెవెంత్ కోర్ట్ ఇచ్చింది కూడా ఉంది అధ్యక్ష ఫైనల్గా డిసెంబర్ ఇరవై ఒకటి నేను ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి పెడితే జనవరి ఒకటి క్లియర్గా ధీరజ్ కుమార్ డిప్యూటీ సెక్రటరీ టు ది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు స్పెషల్ అడిషనల్ చీఫ్ సెక్రటరీ డిపార్ట్మెంట్ ఆఫ్ మైన్స్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఏపీ సెక్రటేరియట్కి పంపించారు అధ్యక్ష చాలా క్లియర్గా ఐఎమ్ డైరెక్టెడ్ టు ఫార్వర్డ్ ఇయర్ విత్ కాపీ ఆఫ్ కంప్లైంట్ లెటర్ సైటెడ్ డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ రిసీవ్డ్ ఫ్రమ్ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఫార్మర్ అగ్రికల్చర్ మినిస్టర్స్ ఫైన్ లాస్ట్లో పేరేంటే ఇన్ దిస్ రికార్డ్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇట్ ఇస్ ఇస్ రిక్వెస్టెడ్ టు ఎగ్జామిన్ ద మ్యాటర్ అండ్ కామెంట్స్ రిపోర్ట్ ఆన్ బీ ప్రొవైడెడ్ టు దిస్ మినిస్ట్రీ ఇమీడియట్లీ ఆఖర కేంద్ర ప్రభుత్వం ఇంటర్ ఎంటర్ అయిన తర్వాత ఇల్లీగల్ మైనింగ్ ఆపేరు అద్దేశం నేనేమంటానంటే మనం అరెస్ట్ చేశాం ఓకే బెయిల్ తెచ్చుకున్నారు వచ్చారు సో అల్టిమేట్గా వందల కోట్లు దోపిడీ చేసింది రికవరీ ఎట్టు చేయాలని అనేది ఆ వైపు గవర్నమెంట్ ఆలోచించాల్సిన అవసరం ఉంది సార్ ఇప్పుడు